నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
చంద్రంపేట చౌరస్తా నుంచి మొదటి బైపాస్ను కలిపే ఎనభై ఫీట్ల రోడ్డును మరి అభివృద్ధి చేస్తామని చెప్పి గత ప్రభుత్వం కోటి అరవై లక్షల రూపాయలు మరి మంజూరు చేయడం జరిగింది. మరి ఆ మంజూరు చేసిన నిధులు పనులు ప్రారంభించకపోవడంతో అలాగే ఉండి ఆ ఎనభై ఫీట్ల రోడ్డు కాస్త పిచ్చి తుమ్మలతోని మొలిసి మరి ఆ రోడ్ అంతా కూడా కనబడకుండా మరి అటు ఇటు ఆ ప్లాట్ల వాళ్ళు మరి ఆ రోడ్డును కబ్జా చేసే పరిస్థితి మరి కనబడతా ఉంది. ఏదైతే ఆ చంద్రంపేట నుంచి మొదటి బైపాస్కు రోడ్డును కనీసం కచ్చా రోడ్డు వేసిన మనుషులు మరి ఈ చంద్రంపేట నుంచి కోనరావుపేట నుంచి మరి వచ్చేవాళ్ళు ఆ మొదటి బైపాస్ పోవడానికి, ఆ కలెక్టరేట్ పోవడానికి, ఏదైతే నర్సింగ్ కాలేజ్ దగ్గర రిజిస్ట్రేషన్ ఆఫీస్ రావడానికి మరి రవాణా సులువు అవుతుంది. అదే శ్రీనగర్ కాలనీ ప్రజలు కూడా ఇటు చంద్రంపేట వెళ్ళడానికి కానీ, కలెక్టరేట్కి వెళ్ళడానికి కానీ, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళడానికి కానీ మరి ఆ రోడ్డు బాగుంటుందని చెప్పి ఏదైతే ఈ శ్రీనగర్ కాలనీ నుంచి కొట్టిన కచ్చ కాలువ, ఏది కొత్త చెరువు నీళ్లు పోవడానికి కొట్టిన కచ్చ కాలువను వెంటనే శాశ్వతంగా మరి పునః నిర్మించాలి. లేదంటే అట్టి నీళ్లు మొదటు మొదటి నుండి ఆ చెరువు నీళ్ళు ఎటు పోయేనో మరి అక్కడ కబ్జాదారులను గుర్తించి ఆ వైపు మళ్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి శ్రీనగర్ కాలనీని అక్కడ ఉన్న పిచ్చి మొక్కలు సాపు చేయాలి, అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా మరి శుభ్రంగా కనబడేటట్టు చూడాలి. ఇప్పుడు ఈ పిచ్చి మొక్కలతోని ఆ చెత్త చెదారం పేరుకుపోవడంతో ఈ పురుగు పూసి పాములు లాంటివి మరి అక్కడ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నాయి. వెంటనే మున్సిపల్ అధికారులు అక్కడున్న పిచ్చి మొక్కలన్నీ తొలగించాలి, అక్కడున్న రోడ్ను క్లియర్ చేయాలి. అక్కడ ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నదో డెబ్బై మూడు, డెబ్బై ఒకటి, ఎనభై ఎనిమిది మరి ఇతర నంబర్లలో కనీసం సుమారు వంద ఎకరాల ఇండస్ట్రియల్ ఏరియా మరి ప్లాట్లు ఉన్నవి. అవి ఎప్పుడో పాపం ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకుంటామనే ఉద్దేశంతో మరి కొనుక్కున్నారు. ఆ కొన్న వాళ్ళు కూడా మరి ముసలి వాళ్ళే పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళు ఏదో సొంత ఇల్లు కలగట్టుకుంటాం అన్న వాళ్ళు మరి ఇండస్ట్రియల్ జోన్ వల్ల మరి కట్టుకోలేకపోతుర్రు. మరి ఆ ప్లాట్లు కొట్టి రోడ్లు మరి లేఅవుట్ కూడా చేసిన పరిస్థితి మరి ఆ నలభై సంవత్సరాల కిందనే ఉన్నది. ఇప్పుడు జిల్లా కేంద్రమై ఆ ఇండస్ట్రియల్ జోన్ సిరిసిల్ల జిల్లా కేంద్రానికి మరి మధ్యలో ఉన్నందున వెంటనే ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేసి అక్కడున్న ఆ ప్లాట్ల యజమానులకు మరి ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.